సత్య స్వరూపుడైన దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభు అయిన క్రీస్తు నామములో మీ అందరికీ కూడా ఇదిగో వాక్యము అనే ఈ మా నూతనమైన ఈ ఛానల్ ద్వారా వందనాలు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అనుదినం కూడా దేవుని యొక్క వర్తమానం వింటున్న మిమ్మల్ని దేవుడు బహుగా ఆశీర్వదించి దీవించును గాక. ఇక ఈరోజు వాక్య సందేశం చూసుకుంటే, క్రీస్తులో నీవు పడుతున్న ప్రతి కార్యము, ప్రతి క్రియ వ్యర్థం కాదు అని బైబిల్ బోధిస్తుంది. కనుక ఈరోజు ఈ నేటి వాక్య అంశము నీ కష్టానికి ప్రతిఫలం ఇచ్చే దేవుడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నీ ప్రయాసను వ్యర్థం కాకుండా చూసే దేవుడు. ఈరోజు వాక్యంలో మనం ఆ మాటలను జ్ఞాపకం చేసుకుందాం. ప్రియ సహోదరులారా, మానవుడి భూమి మీద జీవించడానికి ఉదయం లేచిన దగ్గర నుంచి పండుకునే వరకు కూడా ఎంతో ప్రయాసపడుతూ ఉంటాము, ఎంతో ప్రయత్నాలు చేస్తూ ఉంటాము, ఎక్కడికెక్కడికో వెళుతూ ఉంటాము, ఏదైతే చేస్తూ ఉంటాము. ఎందుకంటే మనము అభివృద్ధి పొందాలి, మనము బాగుండాలి, మన కుటుంబము ఆశీర్వదించబడాలి, మన కుటుంబం సంతోషంగా ఉండాలన్న ఆశతో మంచిది. అయితే ఇదే ప్రయాస, ఇదే క్రియ దేవుడి కోసం చేసినప్పుడు వారు కూడా అంతకంతగా ఆశీర్వదించబడతారని మనం తెలుసుకోవాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మొదటి కొరింథీయుల పత్రిక పదిహేను అధ్యాయంలో భక్తుడైన పౌలు గారు అంటాడు కదా మూడవ వచనంలో, నా ప్రయాస వ్యర్థం కాదు, నా ప్రయాస వ్యర్థం కాదు. ఎందుకంటే నేను ఆనాటి యూదులను హింసించిన, ఆనాటి ప్రజలను హింసించిన, క్రైస్తవులైన వారిని హింసించిన, నేను తెలియక నేను చేసిన తప్పుదమును దేవుడు నన్ను క్షమించి ఆయన పనికి నన్ను పిలిచిన విధానం పట్ల స్తోత్రం చెల్లిస్తున్నాను అంటాడు తిమోతి పత్రికలో. కనుక ప్రియ సంగమా, దేవుడి కోసం నువ్వు ప్రయాసపడుతున్నావా? అది ఏనాటికైనా సరే నీ ప్రతిఫలమే కానీ ప్రతిఫలం ఇవ్వకుండా పోదు. దేవుడి యొక్క మార్గంలో నడుస్తున్నావా? ఏనాటికైనా గమ్యానికి చేరుస్తాడే కానీ మధ్యలో విడిచిపెట్టడం. అందుకే అనేకమైన ప్రవక్తలు కానీ, భక్తులు కానీ, భక్తురాలు కానీ వారు దేవుడి కోసం చేసిన ప్రతి క్రియ, దేవుని మాట విని చేసిన ప్రతి క్రియకు ప్రతిఫలం ఇచ్చాడు దేవుడు. అనేకమైన మనుషులు మనకు ఉదాహరణగా ఈరోజు గ్రంథంలో చూస్తూ ఉంటాము, గ్రంథంలో చూస్తూ ఉంటాము. నీవు మోస్తున్న భారానికి ప్రతిఫలం ఇస్తాడు తండ్రి, నువ్వు చేసిన క్రియకు ప్రతిఫలం ఇస్తాడు. అయితే శుద్ధ మనసుతో ఇవన్నీ చెయ్యాలి. ఎందుకంటే చాలామంది ఒక మాట మాత్రము బాగా అలవాటు చేసుకుంటారు. ఏంటి అదంటే, ప్రభువా నా భారాన్ని అంతా కూడా నీవు మోస్తానని వాగ్దానం ఇచ్చావు కదా, కనుక నీవు నా భారాన్ని మోయు, నీ దగ్గర ఉన్న సుఖశాంతులు నాకు ప్రసాదించు అని మనం ప్రార్థన చేస్తుంటే, ఎందుకంటే మత్తయి సువార్త పదకొండో అధ్యాయంలో ప్రభు చెప్పాడు, సమస్త భారం మోసు మో మోయి జనులారా నా వద్దకు రండి, మీకు విశ్రాంతిని కలుగు చేస్తాను అన్నాడు కదా. మన భారాన్ని ఆయన మీద వేస్తే మంచిదే. మరి ఆయన భారం ఏంటి? సువార్త భారం. ఆయన భారం ఏంటి? న్యాయంగా జీవించడం. ఆయన భారం ఏంటి? మనం సత్యాన్ని ధర్మాన్ని అనుసరించడం. ముఖ్యంగా ఆయన భారం ఏంటో తెలుసా? ఆయన మాటలు వినడం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇది మనకి భారమైంది కాదు. అందుకంటాడు, నా కాడి సులువుగాను నా కాడి సులువుగాను నా భారం తేలికగాను ఉన్నదంటాడు. ఆ కింద వస్తున్నాడు ఇరవై తొమ్మిది నుంచి ఇరవై ఎనిమిది నుంచి కిందకు చూసుకుంటే మత్తయి సువార్త పదకొండు అధ్యాయం. ప్రియ సహోదరులారా, మనం దేవుడి మీద భారం వేస్తున్నామా కానీ దేవుడు నీకు ఇచ్చిన భారాన్ని మోయగలుగుతున్నావా? దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ మాట అనేకులు చెప్పారండి. ప్రభువా, నీలో నేను ప్రవేశపడుతున్నాను, నీకోసం నేను ప్రవేశపడుతున్నాను, నీ భారాన్ని నేను మోస్తున్నాను, అది నాకు వ్యర్థం కాదు అంటాడు అని చాలామంది ప్రవక్తలు చెప్పడం మనం వింటాం. భక్తులైన పౌలు గారు కూడా నా యొక్క పరుగును తుదమి తుదముట్టించాను అన్నాడు. నా పరుగును తుదముట్టించాను, కడ వరకు తుదముట్టించాను. ఓ క్రైస్తవుడు, ఈరోజు నీకు ఇచ్చిన భారాన్ని, నీకు ఇచ్చిన కార్యాన్ని, నీకు ఇచ్చిన ఫలితాన్ని నీవు పొందుకోగలుగుతున్నావా? అనేకులకు నీవు మాదిరిగా ఉండగలుగుతున్నావా? ఉంటే ధన్యులమే. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రియ సహోదరులారా, ఈ కడవారి దినాల్లో ప్రయాణం చేస్తున్న మనము బైబిల్ చెప్తున్న ప్రకారంగా మనం నేర్చుకోవాల్సిన ఏదైనా ఉందంటే ఒకటే, ఆయన సత్యమును మార్గమును అనుసరించి నడుచుకోవడము. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆయన వాక్యానికి పట్టుబద్ధులు జీవించడము, ఆయన మార్గంలో మనం నడవడము, మనం నడిచిన మనల్ని ఆయన వెలుగులోకి నడిపిస్తారు. దేవుని స్తోత్రం. ఈ విశ్వాసం ప్రతి ఒక్కరికి ఉండాలి. అందుకని అంటున్నాడు, ఓ క్రైస్తవులారా, అందుకని అంటున్నాడు, నా కుమారులారా, నా కుమార్తెలారా, మీ భారాన్ని నేను మోస్తాను. నువ్వు నువ్వు దేనికోసం అయితే బాధపడుతున్నావో, దేనికోసం అయితే నా దగ్గర కన్నీరు కార్చావో, దేనికోసమైతే నువ్వు ఉపవాసం ఉంటున్నావో, ఏదైతే నువ్వు హృదయపూర్వకంగా కావాలని అడుగుతున్నావో, నేను వాటిని మీకు అనుగ్రహిస్తాను. అయితే నేను చెప్పే మాటలు వినండి అని అంటాడు. సత్యము అనగా వాక్యము. ఆయన మాటను మనం అనుసరించాలి. అలాగే ఆయన మార్గంలో మనం నడవాలి. ద్వితీయోపదేశకాండం పదకొండో అధ్యాయంలో ప్రభు మనకి రెండు మార్గాలు పెట్టాడండి. ఇరవై ఆరో వచనంలో అని అంటాడు, ఇదిగో తండ్రి యెహోవా చెప్పిన మాట, ఇదిగో మీకు ఏమన్నాడు, నేడు నీ దేవుడు యెహోవా చూపించిన మార్గాలు రెండు అంటాడు అక్కడ. ఏంటది? ఏంటది? ఆజ్ఞలు. ఆజ్ఞలు ఇస్తూ అని అంటాడు, ఇదిగో నీ ముందు నేను శాపమును దీవెనను పెడుతున్నాను, కనుక మీరు ఏ మార్గంలోకి వెళ్తారో మీ ఇష్టం.
శాపము లోకము, చీకటి లోకము, అనాలోచన లోకము, అవిశ్వాసము లోకము, ఇవన్నీ లోకానికి సంబంధించినవి. అయితే ప్రభు అంటున్నాడు, నేను రెండు మార్గాలు మీ దగ్గరే పెట్టాను, మీరు ఏ మార్గంలోకి వెళ్తారో మీరు ఆలోచించుకోండి. ఆనాటి మన పూర్వీకులైన ఇశ్రాయేలు ప్రజలు చెప్పిన మాటలే మరలా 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 తరాలు మారినా, యుగాలు మారినా, సంవత్సరాలు గడిచినా మరలా ఆయన మనకి జ్ఞాపకం చేస్తున్నాడు. ఓ క్రైస్తవులారా, నువ్వు ఏ మార్గంలో ఉన్నావు? దీవెనకరమైన మార్గంలో ఉన్నావా, లేక లోకము నిన్ను శపిస్తున్న మార్గంలో నడుస్తున్నావా? జాగ్రత్త. ఎందుకంటే నీవు ప్రభు దగ్గరకు వచ్చినప్పుడు ఒక ప్రమాణం చేశావు. ప్రభా, నీ భారాన్ని నేను మోస్తాను, నీ సువార్తను చేస్తాను, నీ కోసం నేను జీవిస్తాను, నేను నమ్మకంగా ఉంటాను ప్రభా అని నీవు బాప్తీసం తీసుకున్నావు. క్రైస్తవుడా, ఈరోజు నీ నమ్మకాన్ని ఏం చేస్తున్నావు? నీ విశ్వాసాన్ని ఏం చేస్తున్నావు? దేవుడు నీకు ఇచ్చిన అవకాశాన్ని ఏం చేసుకుంటున్నావు? వ్యర్థం వ్యర్థంగా పాడు చేసుకుంటున్నావా? అందుకని అంటున్నాడు, నా మాటలు విని నా ఆజ్ఞ కట్టుబడిన వారైతే ఇదిగో ఇదిగో దీవెనకరమైన మార్గం మీకు చూపిస్తున్నాను. అది కొంచెం మీకు ఇబ్బందిగా ఉండొచ్చు, అది కొంచెం మీకు బాధగా ఉండొచ్చు, అది కొంచెం మీకు కరువు కష్టాలు కష్టకాలంలో మేము నడిపించవచ్చు. కానీ చిట్ట చివరకు అది నా రాజ్యానికి మిమ్మల్ని నడిపిస్తుంది. అందుకు నేను మీకు తోడే ఉంటాను కడవరకని వాగ్దానం ఇచ్చిన తండ్రి యొక్క మాటలు మనం నమ్మాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. సేవకుడైన దావీదు గారు కానీ, ప్రవక్తలైన వారు కానీ, భక్తులు భక్తులైన వారు కానీ అనేకులు చేసిన ప్రార్థన అదే, ప్రభా నా నా యొక్క మార్గాన్ని, నా యొక్క ప్రయాణాన్ని, నా యొక్క తలంపును నీ ఇష్టానుసారంగా నడిపించుకో తండ్రి, నీ గమ్యాన్ని చేర్చుకోమని ప్రార్థన చేసి అలాగే వారు నడిచారు. కనుకనే వారి యొక్క పేర్లను ఈరోజు మనం జ్ఞాపకం చేసుకుంటున్నాము. ఓ క్రైస్తవులారా, ఈరోజు మనం తింటున్నాము, సంతోషంగా ఉంటున్నాము, కుటుంబంతో భార్య భర్త లేక పిల్లలతో సంతోషంగా ఉంటున్నాము. అయిపోలేదు. రేపు మన జీవితంలో ఏమి జరగబోతుందో మనకు తెలియదు కనుక ముందుగానే ప్రభు దగ్గరికి వెళ్ళి, ప్రభా ఇదిగో నీవు చెప్పావయ్యా, నా భారం మోసేవారు ధన్యులు అంటున్నా కనుక ఇదిగో నీ భారము సువార్త, నీ భారము మంచి మార్గము, నీ భారము మానవుడు అణకువ కలిగి జీవించడం, ఇదే కదా నీ మార్గాలు. ఆ మార్గంలో నేను నడుచులాగును, నాకు శుద్ధ మనసు కలుగుజేయి అని మనం ప్రార్థన చేసినప్పుడు, ఆ మార్గంలో నడిచినప్పుడు కొంత మనకు నష్టం కలగవచ్చు, కొంత మనకి అనారోగ్యం రావచ్చు, కొంత మనం బలహీనం అయిపోవచ్చు, కొంత ఏదైనా పోగొట్టుకోవచ్చు. కానీ చిట్ట చివరకు ప్రభు ఆయన రాజ్యంలోకి మనం చేర్చుకుంటాడని మీకు తెలియజేస్తున్నాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అంతేగాని దేవుడు భారము నా ఆయన మీద వేయబడినాడు కదా క్రీస్తు, నేను భారం వేసి ప్రభా నీ సంతోషం నాకు ఇమ్మంటే అది సరికాదు.
అది సరికాదు. అందుకని అంటాడు కదా, నీ నేను మీకు కావాలనుకుంటే, నేను మీకు కార్యాలు చేయాలనుకుంటే, నేను మీతో ఉండాలనుకుంటే, నా నన్ను కోరుకున్నవారు, నన్ను ప్రేమించేవారు, నా మాటలకు ఇష్టపడిన వారు, నా వెనకాల రావాలనుకున్నవారు, నన్ను వెంబడించాలనుకున్నవారు ఈ లోక ఆశలను చంపుకుని రండి అంటాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మత్తయి సువార్త పదహారు అధ్యాయము ఇరవై నాలుగో వచనం అంటాడు, వారు ఆయన శిష్యుల వైపు చూసి అంటాడు, ఎవడైనా సరే నన్ను కోరుకునే ఎడల, నన్ను వెంబడించిన ఎడల తనను తాను ఉపేక్షించుకోమని ఆయన చెప్పిన మాట మనం ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలి. చాలాసార్లు ఈ మాటలు మనం జ్ఞాపకం చేసుకుంటామే కానీ ఆయన మార్గంలో నడవడానికి ఇష్టపడం, ఆయన మార్గంలో వెళ్ళడానికి ఇష్టపడు. కానీ వెళ్ళి చూస్తే ప్రియ సహోదర సహోదరులారా, రాబోతున్న దినాల్లో మన జీవితంలో ఆయన ఏదైతే మేలు చేయాలనుకుంటున్నాడో అది పొందుకుంటామని నేను తెలియజేస్తున్నాను మిమ్మల్ని. మీకు దేవుని స్తోత్రం, హల్లెలూయా. క్రీస్తు మన కష్టాలను చూస్తూ ఆనందించేవాడు కాదు. దేవుడు మనకు మనకు కలిగిన నష్టాన్ని చూస్తూ ఆనందించేవాడు కాదు. ఒకటి పోతే రెండు ఇస్తాడు. ఒక దగ్గర మనం పోగొట్టుకుంటే రెండో దగ్గర మనకి స్థానాన్ని కలిగిస్తాడు. కావున ప్రియ సహోదరులారా, దీవెనకరంగా ఉందామా, శాపంకర శాపకరంగా ఉందామా అన్నది దేవుడు మన ముందే పెట్టాడు. అదే మనకి ఇంకా సులువుగా అర్థమైనట్లుగా క్రీస్తు అంటాడు, విశాల మార్గము, ఇరుకు మార్గము. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఏ మనిషి కూడా కష్టపడడానికి కష్టపడడానికి ఇష్టపడ్డంటే ఇరుకు మార్గంలో వెళ్ళడానికి ఇష్టపడ్డు. కానీ ఒక్కసారి వెళ్ళడం మాత్రం మీరు నేర్చుకుంటే అదే సౌఖ్యం అంటే సౌఖ్యంగా ఉంటుంది, అదే సులువుగా ఉంటుంది, అదే ఇష్టంగా ఉంటుంది. అదే క్రీస్తు యొక్క మార్గము, అదే పరలోక మార్గము, అదే తండ్రి వద్దకు చేరే మార్గము. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కావున ప్రియ సహోదరులారా, నీవు క్రీస్తు కోసం పడుతున్న ఏ ప్రయాసం కూడా వ్యర్థం కాదని, వ్యర్థ వ్యర్థపరులుగా చేయడని మనం నమ్మవలసిందిగా ప్రభు నామములో మిమ్మల్ని కోరుకుంటున్నాం. ఈ ఉదయకాల సమయంలో ఎంతమంది నమ్ముతున్నారో లేక ఎంతమంది వాటిని విడిచిపెడుతున్నారో నాకు తెలియదు. కానీ క్రైస్తవులైన మనకి ఒకటే, ఉదయం నుంచి సాయంకాలం వరకు దీవెన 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 ఇస్తాడు దేవుడు. కానీ ఆయన చెప్పినట్టుగా మనం నడుచుకోవాలి, ఆయన మార్గంలో మనం నడుచుకోవాలి. ఆయన చె ఆయన చెప్పిన మాటలో ఎంత సత్యమో ఎంత అసత్యముందో మనం గ్రహించుకొని సత్యాన్ని అనుసరించాలి. అప్పుడు చూస్తున్న దేవుడు, వింటున్న దేవుడు మనం ఏదైతే తలంచామో, ఏ కార్యాలు అయితే కావాలని మనము ఆయన అడుగుతున్నామో రాబోతున్న దినాల్లో అవన్నీ మనందరికీ సదా ఆయన అనుగ్రహించుగాక. ఆమేన్. ప్రార్థించుకుందాం.
సకలాశీర్వాదాలకు కారణభూతుడైన మా ప్రియ పరలోక దేవ, నీ ఉన్నతమైన ఘనమైన నామాన్ని బట్టి ప్రార్థిస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో తండ్రి వాక్యం దిగి వచ్చి మాతో మాట్లాడవయ్యా, నీకు స్తోత్రం. నిజమైన ఆయన అయ్యా, నీ కోసం ప్రయాసపడిన వారందరూ కూడా ఆశీర్వదించబడ్డారు. నాయన నాయన నీ పని చేసిన వారందరూ కూడా దీవించబడ్డారు. అట్టి మార్గంలో మేము నడుచులాగును అయ్యా, మాకు తండ్రి మంచి మార్గంలో నడుచులాగును మా మనసును త్రిప్పమని, మా ఆలోచనలను తండ్రి త్రిప్పమని, మా ఆలోచనలు తండ్రి తండ్రి కాక నీ ఆలోచన ప్రకారంగా జీవించడానికి సహాయం చేయమని వాక్యం ఉన్న బిడ్డలందరినీ మీరు దీవించి తండ్రి నా ప్రభ చెడు మార్గాలను విడిచి మంచి మార్గంలో నడుచులాగును అయ్యా, నీకు ఉపకారంగా తండ్రి నీకు పనికొచ్చే పాత్రగా ఉండలాగును కృప చూపించమని క్రీస్తు నామములో ఈ ప్రార్థన అడుగుతున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందుకు వందనాలు. చూస్తున్న దేవుడు, వింటున్న దేవుడు మిమ్మల్ని సదా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.